విజయవాడకి అతి సమీపంలో ఇన్వెస్ట్మెంట్ మీద మీరు ఫోకస్ అయితే చేస్తున్నారా? అయితే ఈ ప్రాపర్టీ మీ గురించి. హాయ్, నా పేరైతే Nazeer, SB associate and RB properties నుంచి మీకు ఈ ప్రాపర్టీస్ అయితే అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ అయితే మీ ముందుకు తీసుకొని వస్తాను. అట్లాగే ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ చూసినట్లయితే ఫాలో అవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మంచి మంచి కంటెంట్ అయితే మీకైతే అందిస్తాను. అట్లాగే మా యొక్క ఎఫెక్ట్కి ఒక లైక్ అయితే ఇస్తారనుకుంటున్నాను. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి కందులపాడు ఏరియాలో వెలగలేరు దగ్గరలో మనకి హెచ్ ముత్యాలంపాడు ఏరియాలో వచ్చిన 242 గజాల స్థలం అయితే చూస్తున్నామండి. ఈ స్థలం మనకు వచ్చేసేసరికి ఇన్వెస్ట్మెంట్ పర్పస్ విజయవాడ సిటీ కాంచి ఒక 17 కిలోమీటర్ల దూరంలో ఎవరైతే ఒక ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మీద స్థలం వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. 242 గజాల స్థలం మనకైతే నాన్ లేఅవుట్లో అయితే అమ్మకానికి అయితే రావడం జరిగిందండి. ఇది అర్జెంట్ సేల్, ఓనర్ సేల్ అనమాట. ఓనర్ గారు అయితే అర్జెంట్ సేల్ చేయడానికి అయితే సిద్ధంగా అయితే ఉన్నారు. అయితే ప్రాపర్టీ చూసి మాట్లాడమని అయితే తెలియజేశారు. మీకు గనక ఈ ప్రాపర్టీ గనక నచ్చినట్లయితే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి ఐడి నెంబర్ 9190 అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాలు అయితే అందజేస్తారు అండి. మనకి నియర్ బై ఇళ్ళకి దగ్గరలోనే ఈ ప్రాపర్టీ అయితే ఉంటుంది. ప్రజెంట్ అయితే మట్టి రోడ్డు అయితే ఉందండి. 30 అడుగుల మట్టి రోడ్డు అయితే ఉంది ప్రాపర్టీ దాకా. అండ్ ప్రాపర్టీకి చూసుకున్నట్లయితే మనకి ఒక నాన్ లేఅవుట్ వెంచర్లో వెస్ట్ ఫేసింగ్లో అయితే మనకి స్థలం అయితే రావడం జరిగింది. నియర్ బై దగ్గరలో అయితే మనకి ఇల్లు కూడా ఉన్నాయన్నమాట. చూసుకోవచ్చు, నియర్ బై దగ్గరలో ఇల్లు కూడా ఉన్నాయి. మనకి 40 అడుగుల మట్టి రోడ్డులో ఆనుకొని పడమర ఫేసింగ్లో అయితే ఈ స్థలం అయితే రావడం అయితే జరిగిందండి. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మీద ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి విజయవాడ సిటీలో అనుకునే వాళ్ళకి, దగ్గరలో కావాలనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అండి. మనకి వెలగలేరు దగ్గర అయితే రావడం జరుగుతుంది. వెలగలేరు దగ్గర కందులపాడు దగ్గర హెచ్ ముత్యాలంపాడు ఏరియాలో అయితే ఈ ప్రాపర్టీ అయితే సేల్కి రావడం అయితే జరిగింది. ప్రాపర్టీ అయితే విజిట్ చేసి చూసిన తర్వాత రేట్ అయితే మాట్లాడుకుందామని ఓనర్ గారు అయితే తెలియజేశారు. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మీద ఎవరైనా సరే ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకునే వాళ్ళు ఉంటే కనుక, ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాలు అయితే తెలియజేస్తారండి. Thank you అండి. Thank for watching SB associate Nazeer.